హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మెంతి కూర పొడిపప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. శుభ్రంగా కడగకపోతే ఇసుక వస్తుంది కాబట్టి శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోవాలి. ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాస్ పప్పు వేసి శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టి దానిలో ఒక చిన్న గ్లాసు నీళ్లు కూడా పోయాలి. తర్వాత పప్పు కొంచెం ఉడికిన తర్వాత కడిగి ఉంచుకున్న ఆకుకూరను దానిలో వేసి కలపాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలిపిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. తర్వాత పసుపు, కారం, కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు వేసి మళ్ళీ కలపాలి. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బాణలి తీసుకుని దానిలో 2 చెంచాల నూనె వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత ఈలోపు వెల్లుల్లిపాయలు కొంచెం చితక్కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినప్పప్పు వేగుతూ ఉంటుంది. తర్వాత ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత ఉడికించిన పొడిపప్పుని దానిలో వేసేసి కలపాలి. అంతే, పప్పు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంతకు ముందు వీడియోలలో పనసపొట్టు కూర, రవ్వ పులిహోర ఇంకా కొన్ని చేశాను. అవి కూడా చూడండి, మీకు నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.